అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈమె ఏం చదివిందో తెలుసా? ఏం చదివింది? బైపీసీ. అట్లనా? ఈమె బైపీసీ. నేను చెప్తా, కథ చెప్తా. ఈమె బైపీసీ. అరే అంటే ఇంకో కథ చెప్తా మీకు. ఈమె బైపీసీ, ఈమె ఓకే. అయితే ఇంటర్మీడియట్ అయిపోయింది, బైపీసీ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చదివింది ఈమె? బైపీసీ తర్వాత బీఎస్సీ చదవాలి, తర్వాత బీకామ్. ఈమె బైపీసీలో మార్కులు తక్కువ వచ్చినాయి, అంతేనా? చేయించిన. మరి తర్వాత బీకామ్. అచ్చా, నువ్వు మళ్ళీ అదే సరే, మళ్ళీ తర్వాత నువ్వు బైపీసీలోకి పోయినావు, తర్వాత బీఎస్సీ బీజెడ్సీ చదివినావు, బీకామ్ 2 డిగ్రీలు చదివినావు నువ్వు. బీకామ్ చదివినావు అంటే ఇదే 3 ఏళ్ళు ఎందుకు చదివినావు 2 డిగ్రీలు? అచ్చా, ట్రైనింగ్, ఓకే. తర్వాత ఏం చేసినావు? లేదు, బీఎస్సీ నర్సింగ్ చదివింది, బీఎస్సీ నర్సింగ్. ఇప్పుడు ఈమె లీడర్ అయిపోయింది. ఇప్పుడు ఈమె గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసింది. ఈమె బీఎస్సీ నర్సింగ్గా నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేసింది. నేను జాబు వద్దని చెప్పిన, నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నా, నువ్వు జాబ్ ఎందుకు అని చెప్పిన. చెప్తే అప్పుడు మా ఊర్లో వీరారెడ్డి సాబ్ అని, వీరారెడ్డి గారు, పి వీరారెడ్డి గారు సీనియర్ అడ్వకేట్, అంటే మీకు తెలియదు. ఆయన పి రామచంద్రారెడ్డి సాబు, రామరెడ్డి సాబు, విష్ణువర్ధన్ రెడ్డి సాబు, డి సత్యనారాయణ సాబు సోపతులు అనమాట. ఆయన వయసు ఇప్పుడు దగ్గర దగ్గర 80 సంవత్సరాలు ఉంటుంది, 85. ఆయన ఆ వీరారెడ్డి సాబు ఈమెనేమో జాబ్ చేస్తాడు. ఈమె జాబ్ ఎందుకు చేస్తానని చెప్పి నాకు తెలుసా మీకు? తెలియదా? అన్ని తెలుసు అన్నారు మీరు. తెలియదు. ఎందుకు జాబ్ చేస్తానంటే, నువ్వు సంపాదించవు, పైసలు ఇంటికి రావు, నేను జాబ్ చేసుకుని ఇల్లు చూసుకుంటా అని ఈమె డిసైడ్ అయ్యింది. అర్థమైందా? అయినా నేను ఒప్పుకోలే. ఒప్పుకోకపోతే అప్పుడు పి వీరారెడ్డి సాబ్, ఇంకెవరు వచ్చారు? మాణిక్యరావు, కొలిపాక మాణిక్యరావు. ఇప్పుడు పెద్ద మనిషి పి వీరారెడ్డి సాబ్, మల్లెపల్లి వీరారెడ్డి సాబ్ అంటారు ఆయన, కొలిపాక మాణిక్యరావు, ఇంకా వీళ్ళిద్దరు వచ్చి నాకు చెప్పారు, జగ్గారెడ్డి నువ్వు ఎట్లా ఏమైనా సంపాదించినా నువ్వు బయటనే ఖర్చు పెడతావు, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలన్నా ఇల్లు అన్నా చూసుకోవాలంటే ఆమె డ్యూటీ ఎక్కాల్సిందే, నీ మీద ఆమె నమ్మినా మేము నిన్ను నమ్మలేము, నిన్ను ఆమె డ్యూటీ ఎక్కి అని నన్ను సంజాయించి ఈమె డ్యూటీ ఎక్కించింది ఈమెకి. అందుకే ఈమె గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేసింది. సరేనా?
కాదు, ఇంకోటి కూడా, మీరు కూడా చదివిన దానికి సార్థకత ఉండాలంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. అందుకే
నాకు నో డౌట్, ఆడపిల్లలు చదువుట్లో ఏం బ్యాక్వర్డ్ నో డౌట్. అర్థమైందా? జిల్లా అధికారులకు ఈమె లెటర్ మీద చెప్పండి, ముఖ్యమంత్రి గారికి, మినిస్టర్స్కి, వాళ్ళందరికీ కూడా నా లెటర్ మీద. ఇది సంబంధిత అధికారులతో, ఇది సంబంధిత అధికారులతోటి అఫీషియల్గా నిర్మల ఓఎస్డి చలపతి 15 రోజులు 20 రోజులు కాదు ఎందుకు, ఓకే, మ్యాక్సిమం 20 డేస్. నేను వచ్చే నెల 10వ తారీఖు వరకు, అక్టోబర్ 10వ తారీఖు వరకు నాకు proposals with estimation with plan. మళ్ళీ సంబంధిత అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రిన్సిపాల్ స్టూడెంట్స్ ఒపీనియన్ షేర్ చేసి మళ్ళా భవిష్యత్తులో ఇప్పుడు ఎంతమంది ఉన్నారమ్మా? ఇప్పుడున్న 900 మంది స్టూడెంట్స్ ఉన్నారు. 900, 900. నేను ఇంతకుముందు ఏమన్నా 900 అన్నా, ఎండ కొడుతున్నట్టు నాకు. ఏం కాదు, ఏం కాదమ్మా, ఎండనే కరెక్ట్ అంట. అయితే 900 అంతే కదా. అకామిడేషన్, స్కూల్లో అకామిడేషన్ ఉంటే 900 కాక అదనంగా ఎంతమంది స్టూడెంట్స్ పెరిగే అవకాశం ఉన్నది అంటే 900 కాక ఇంకొక 600 మంది ఆడపిల్లలు మీకు సంఖ్య పెరిగే అవకాశం ఉన్నది. ఓకే, నాదొక పాయింట్. సంగారెడ్డి నియోజకవర్గమే కాకుండా మీకు జహీరాబాద్, వికారాబాద్, తాండూర్, ఆందోల్, నారాయణఖేడ్, మెదక్, జహీరాబాద్, వికారాబాద్ వస్తుందా? పటాన్చెరు, అంటే దాదాపు 10, 12, 13 నియోజకవర్గాలకు సంబంధించిన ఆడపిల్లలు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ సపరేట్ కాలేజ్ ఆడపిల్లలు ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ class rooms, labs and library and sports and canteen and dining.
డైనింగ్ కూడా 2000 మంది ఒకటేసారి కూర్చొని తినే అంత డైనింగ్, అదే డైనింగ్ ఆడిటోరియం. ఈ రకమైన ఎస్టిమేషన్ చేయండి. ఓకే, వాష్రూమ్స్ ఆ 2000 మంది తగ్గట్టు వాష్రూమ్స్, బాత్రూమ్స్ వగేరా వగేరా వగేరా. స్టాఫ్ సంబంధించిన బాత్రూమ్స్ సపరేట్. ఇట్లా నేను చెప్పిన అన్నీ కూడా ఏది మర్చిపోకుండా రాసుకుంటున్నారు కదంతా, రాసుకోతే రికార్డు తీసుకోండి, వాళ్ళ దగ్గర తీసుకొని అన్నీ రాసుకోండి. రాసుకొని చలపతి రఘు కూర్చొని మీరు ఈ పని చేసి నాకు అక్టోబర్ 10వ తారీఖు వరకు అన్నీ కూడా రెడీ చేయండి. దాని తర్వాత సంగారెడ్డికి ఒకరోజు ముఖ్యమంత్రి వచ్చే, రేవంత్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఉంది, వేరే కార్యక్రమాలు ఉన్నాయి. ఎస్, ఆ రోజు ఆడపిల్లల మహిళా జూనియర్ కాలేజ్, ఆడపిల్లల సపరేట్ మహిళా డిగ్రీ కాలేజ్, మీకు అదనంగా గదులు, ఇక్కడ హాస్టల్, అక్కడ హాస్టల్, ఈ ఎన్ని నిధులైతే చూసుకొని ముఖ్యమంత్రి గారి సహకారంతో కొంత సిఎస్ఆర్ ఫండ్స్ కొంత, ఇంకెవరితోటో కొంత, ఇంకెవరితోటో కొంత, ఈ రకంగా తెచ్చి మనము ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేద్దాం. మొదలు శాంక్షన్లు, తర్వాత శంకుస్థాపనలు, తర్వాత ఇనాగ్రేషన్లు, ఇవన్నీ టార్గెట్ పెట్టుకొని పనిచేద్దాం. మనం జగ్గారెడ్డిగా ఈడొక మాట అన్నాడు అని అంటే ఆ మాట ఈ 2 ఏళ్ళలో అటు ఇటు అయిపోవాలి. ఇది చెప్తున్న సంగతి ఈరోజు. కాబట్టి ఇప్పుడున్న మీరైతే ఇప్పుడున్న వాళ్ళకి ఈ షెడ్ అయిపోతుంది. మీకు ఎన్ని నెలలు పడుతుంది ఇది? మ్యాక్సిమం 6 మంత్స్, 6 నెలలు ఇది అయిపోతుంది మీకు ఇప్పుడున్న స్టూడెంట్స్ అందరు కూడా. ఓకే, చెప్పేటాన్ని కూడా 6 నెలల్లో కొన్ని శాంక్షన్లు, కొంత టెండర్లు, కొంత శంకుస్థాపనలు, పనులు అయ్యేటట్టుగా కూడా ఉంటాయి. ఓకే, మీరు ఇక్కడ చదివిన తర్వాత మీరు మళ్ళీ పోయేది పక్కకే, ఏది మహిళ డిగ్రీ కాలేజ్కే పోతారు, అంతే కదా. ఇక్కడ పూర్తి కాగానే అక్కడికి పోతారు. తెలుగు మీడియం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, ఉర్దూ మీడియం కానీ ఇటు నుంచి అటు పోతారు. మీరు అటు పోయేంత లోపల ఎంత వీలైతే అంత ప్రణాళికలు, శాంక్షన్లు, శంకుస్థాపనలు, కొంత పనులు ప్రారంభం, ఇవన్నీ కూడా జరుగుతాయి. దీని మీద జగ్గారెడ్డి ఈమె అందరం పనిచేస్తాం.
Welcome sir, స్వాగతం, సుస్వాగతం.
చప్పట్లు కొడితే పనులు కావు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.